In the eighth chapter of Luke,
లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో
we see a family in great distress.
ఎంతో గొప్ప దుఃఖములో ఉన్న కుటుంబాన్ని మనం చూస్తున్నాం.
forty-first verse.
నలభై ఒకటో వచనము,
Luke eight forty-one.
లూకా ఎనిమిది నలభై ఒకటి.
Behold, there came a man named Jairus,
అంతటా ఇదిగో యాయూరునొకడు వచ్చి,
and he was a ruler of the synagogue.
అతడు సమాజ మందిరపు అధికారి,
And he fell down at Jesus' feet
అతడు యేసు పాదముల మీద పడి
and besought him
ఆయనను బ్రతిమలాడుకొనెను.
that he would come into his house.
యేసు తన ఇంట్లోనికి రమ్మని ఆయనను బ్రతిమలాడుకొనెను.
He, what did he pray?
ఆయన ఏం ఏమని ప్రార్థన చేశాడు?
Come to my house.
మా ఇంట్లోనికి రండి.
I don't know if you mothers have prayed like that.
తల్లులైనటువంటి మీరు అలాంటి ప్రార్థన చేశారేమో నాకు తెలియదు.
I don't know if you fathers have had the wisdom to pray like that.
తండ్రులైనటువంటి మీకు అలాంటి ప్రార్థన చేసే జ్ఞానం ఉన్నదో నాకు లేదో తెలియదు.
Come to my home.
మా ఇంటికి రండి,
There is trouble in my family.
నా కుటుంబంలో సమస్య ఉన్నది,
There is no peace there.
మా కుటుంబంలో సమాధానం లేదు,
There is ill health there.
మా కుటుంబంలో అనారోగ్యం ఉన్నది,
Death is knocking at my door.
మరణం అనేది నా తలుపును తట్టుచూ ఉన్నది.
Here, this father say, falls down at Jesus' knees
ఇక్కడ ఈ యొక్క తండ్రి యేసు పాదాల మీద పడుతూ ఉన్నాడు,
and he says, come to my house.
చెప్తూ ఉన్నాడు, నా ఇంటికి రండి.
My dear friends, have you got a God to whom you can go and say, come to my house?
ప్రియ స్నేహితులారా, మా ఇంటికి రండి అని మీరు చెప్పుకోవడానికి, మీరు వెళ్ళి అలాగ చేయడానికి ఒక దేవుడు అంటూ మీకున్నారా?
Some Christians, they don't study the Word of God.
కొంతమంది క్రైస్తవులైతే వారు దేవు దేవుని వాక్యాన్ని చదవరు.
But if anybody is ready to die in the house,
అయితే ఇంట్లో ఎవరైనా చావ సిద్ధమైనట్లయితే
they take their Bible, dust it,
అప్పుడు బైబిల్ తీసుకొని దుమ్ము దులుపుతారు.
and put it under their pillow.
ఆ తర్వాత వారి దిండు కింద పెడతారు.
Religion has become a superstition
భక్తి లేక మతం అనేది మూఢనమ్మకం అయిపోయింది.
everywhere.
ఎక్కడ చూచినా
If there is trouble, people say, God, God, God.
ఏదైనా సమస్య వస్తే అప్పుడు ప్రజలు దేవుడు దేవుడు అని అంటారు.
And some people say, oh, I will give so much money.
మరికొంతమంది చెప్తారు, నేనెంత ఇంత డబ్బునిస్తానండి.
Now, God does not want money.
దేవునికి మీ డబ్బు అక్కర్లేదు.
No, He does not want your money.
మీ డబ్బు దేవునికి అక్కర్లేదండి.
He wants your heart.
ఆయనకు మీ నీ హృదయం కావాలి.
What did Jesus say?
యేసు ఏమని చెప్పారు?
Blessed are the pure in heart,
హృదయ శుద్ధి గలవారు ధన్యులు,
for they shall see God.
వారు దేవుని చూచెదరు.
Blessed are the pure in heart.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు.
My dear people, you know that when you sit before that television,
ప్రియులారా, మీరు ఆ టీవీ ఎదుట కూర్చొని ఉన్నప్పుడు
you will not have purity of heart.
మీ హృదయంలో ఎంత మాత్రం పవిత్రత ఉండదండి.
Today's fashion is
ఈనాటి ఫ్యాషన్ నాజూక్ ఏంటంటే,
show half your body.
నీ దేహంలో సగం భాగాన్ని చూపించు బట్టలు లేకుండా.
No modesty,
మర్యాద లేదు,
no purity.
పవిత్రత లేదు.
Must all the people in the bus see your body?
బస్సులో కూర్చున్న వాళ్ళందరూ మీ దేహాన్ని చూడాలా?
The people walking, must they see your body?
నీ ప్రక్క గుండా నడిచి వెళ్ళే వాళ్ళంతా నీ దేహాన్ని ఏమైనా చూడాలా?
Is it your business to rouse their lust?
వారి కామాన్ని రెచ్చగొట్టడమే నీ పనే?
Young men tell me,
యవనస్తులు వచ్చి నాకు చెప్తుంటారు,
oh, I cannot even look at my own sisters.
నా సొంత అక్క చెల్లెళ్ళు నేను చూడలేకపోతున్నానండి,
I have become so wicked.
అంత దుష్టుడిగా నేను మారిపోయాను.
Yes?
అవునండి,
So in our houses, we are filling our eyes and our thoughts with lust and impurity.
మన ఇండ్లలో మన కండ్లను మన తలంపులను కామముతోనూ అపవిత్రతను నింపివేసుకుంటున్నాం.
No purity.
పవిత్రత లేదు.
Blessed are the pure in heart,
హృదయ శుద్ధి గల వారు ధన్యులు,
they shall see God.
వారు దేవుని చూచెదరు.
See, people say bhakti, bhakti, bhakti.
ప్రజలేమో భక్తి భక్తి అని చెప్తా ఉన్నారు.
I was talking to a young man.
నేను ఒక యవనస్తునితో మాట్లాడుచూ ఉంటిని.
He had just come from a big ashram,
ఓ పెద్ద ఆశ్రమం నుండి ఆయన అప్పుడే బయటకు వచ్చాడు.
famous ashram.
పేరు పొందినటువంటి ఆశ్రమము.
I said to him, what did you learn in your stay in that ashram?
నేను అతనితో చెప్పాను, ఆ ఆశ్రమంలో నువ్వు జీవించినంతకాలం ఏమి నేర్చుకున్నావని అడిగాను.
What he told me was absolutely shocking.
అతడు నాకు చెప్పింది నన్ను పూర్తిగా అదరగొట్టింది.
He said, I learned to use drugs.
అతడు చెప్పాడు, మాదక ద్రవ్యాలను ఉపయోగించడం నేర్చుకున్నాను.
I learned to go into adultery.
వ్యభిచారంలోనికి వెళ్ళిపోవడాన్ని నేను నేర్చుకున్నాను.
But what does Jesus do with such people?
అలాంటి వారి విషయమై యేసు ఏం చేస్తారు?
The Lord Jesus touched me when my heart was in that condition.
ప్రభు అయిన యేసు అలాంటి స్థితిలో నా హృదయం ఉండినప్పుడు ప్రభు అయిన యేసు నన్ను తాకారు.
No purity.
అప్పుడు నాలో పవిత్రత లేదు.
My dear people, do you want a battleground in your heart?
ప్రియులారా, నీ హృదయంలోనే అది యుద్ధభూమి కావాలని నువ్వు కోరుకుంటున్నావా?
A battleground in your family?
నీ కుటుంబంలో యుద్ధభూమిని కోరుకుంటున్నావా?
When your heart is a battleground,
నీ హృదయమే యుద్ధభూమిగా ఉన్నప్పుడు
your family becomes a battleground.
అప్పుడు నీ కుటుంబం కూడా యుద్ధభూమి అవుతుంది.
That's the order, or that's how it goes.
అది క్రమము, ఆ విధంగా ఒకదాని వెంట ఒకటి జరుగుతుంది.
First, heart is a battleground.
మొదటిగా హృదయం యుద్ధభూమి.
Your thoughts are flying this way, that way.
నీ తలంపులు అటు ఇటు చెల్ల చెదరైపోతా ఉంటాయి.
Your heart is full of cinema pictures
నీ హృదయం నిండా సినిమా బొమ్మలుంటవి.
and lustful imaginations.
కామపు ఊహలు ఆలోచనలు నీలో ఉన్నవి.
And then when you come to your family,
అలాగుండి నీ కుటుంబంలోనికి నీ వచ్చినప్పుడు
you feel all out of sorts. You feel everything is in disorder.
నేను ఇక్కడ అంతా కూడా క్రమము తప్పిన స్థితి, నీకు అక్కడ ఏమి నచ్చదు, ఇంట్లో
No purity.
పవిత్రత లేదు.
All right, people say, sir, I want a happy family.
ప్రజలు చెప్తున్నారు, అయ్యా నాకు సంతోషకరమైన కుటుంబం కావాలండి,
I want a good wife.
నాకు మంచి భార్య కావాలండి,
She must be a virgin.
ఆమె కన్యకగా ఉండాలండి.
My dear people, but all our culture,
ప్రియులారా, మన యొక్క సంస్కృతి అంతా కూడా,
all our thinking, all our read, reading in the magazines and newspapers
మన ఆలోచన అంతా కూడా, వార్తాపత్రికల్లో మ్యాగజైన్లలో మనం చదివేదంతా కూడా
is to do with the flesh.
అంత శరీరేచ్ఛలకు సంబంధించినదే.
The Lord Jesus said, the flesh profiteth nothing.
ప్రభు అయిన యేసు చెప్పారు, శరీరము కేవలము నిష్ప్రయోజనము.
Today, we are glorifying the flesh.
ఇవాళ మనం శరీరాన్ని మహింపరుస్తున్నాం.
When it comes to marriage, what, are, what is the first thing we think of?
వివాహానికి వచ్చినప్పుడు మనం మొదటగా తలంచే విషయం ఏమిటి?
Has the boy a good job?
ఈ అబ్బాయికి మంచి ఉద్యోగం ఉన్నదా?
Has the girl studied?
ఈ అమ్మాయి బాగా చదివిందా?
How much is she earning?
అమ్మాయి ఎంత సంపాదిస్తా ఉన్నది?
Has the father got land?
ఆ త అమ్మాయి గారి తండ్రి గారికి భూములు ఉన్నాయా?
What is that?
ఏంటండి అది?
So you want your father-in-law's land.
అంటే నీ మామగారి భూమి నీకు కావాలన్నమాట.
I told my wife,
నా భార్యతో నేను చెప్పాను,
I have nothing to do with your father's property.
మీ నాన్నగారి ఆస్తి విషయంలో నాకు ఏమీ సంబంధం లేదు.
I don't want to know anything about your father's property.
మీ నాన్నగారి ఆస్తిని గురించి తెలుసుకోవడం నాకు ఎంత మాత్రం ఇష్టం లేదు.
I don't want a paisa.
నాకు ఒక నయా పైస అక్కర్లేదు.
My dear friends, that is a new heart.
ప్రియ స్నేహితులారా, అదే నూతన హృదయం అంటే.
You see, the purity of her youth,
ఆమె యవ్వనము యొక్క పవిత్రత,
her faith in the living Savior,
సజీవుడైన ఆత్మరక్షకునిలోనికి ఆమె కలిగిన విశ్వాసము,
that is all I wanted.
నేను కోరుకున్నదంతా అంతే.
I didn't care for her degree.
ఆమె చదువుల గురించి నేను పట్టించుకోలేదు, లక్ష్య పెట్టలేదు.
I didn't say, hey, you go and work and bring money, you're a doctor.
నువ్వు డాక్టరు కదా, వెళ్ళి పనిచేసి డబ్బు సంపాదించని నేను ఆమె చెప్పలేదు.
No, my friend.
లేదు నా స్నేహితులారా,
The flesh profiteth nothing.
శరీరము కేవలము నిష్ప్రయోజనము.
People are full of these fleshly thoughts.
అయితే ప్రజలు ఈ శరీర తలంపులతో నిండిపోయి ఉన్నారు.
And so there is no peace in the family.
అందుకనే కుటుంబంలో సమాధానం లేదు.
And how many men, after the marriage, what do they say to their wives?
ఎంతమంది పురుషులు వివాహం తర్వాత వాళ్ళ భార్యలతో ఏం చెప్తున్నారండి?
What did you bring from your father's house?
మీ మీ తండ్రి గారి దగ్గర నుంచి నువ్వేం తీసుకొచ్చావు?
Nothing.
ఏమీ తేలేదు.
You brought some chembu or a little brass vessel.
ఏదో చెంబులో తపేళాలు తీసుకొచ్చావు,
What else did you bring?
అంతకు మించి ఏం తెచ్చావు నువ్వు?
So you wanted to marry your father-in-law's money also.
అంటే నీవు నీ భార్యతో పాటు నీ మామగారి డబ్బును కూడా వివాహం చేసుకోదలిచినావు అన్నమాట.
Your father, you wanted to marry your father-in-law's land.
నీ మామగారి భూములు కూడా పెళ్లి తెలుసుకో పెళ్లి చేసుకోదలిచినావు నీవు.
What heart? What kind of heart?
అది ఎలాంటి హృదయం అండి?
Evil heart.
అది దుష్ట హృదయము.
And when there is distress in the family,
కుటుంబంలో దుఃఖము కలిగినప్పుడు
there is no faith.
అక్కడ విశ్వాసం లేదు.
You know, my father used to say again and again,
మాటి మాటికి నాన్నగారు ఈ విధంగా చెప్తుండేవారు,
where there is sin, there will be no faith.
ఎక్కడైతే పాపం ఉంటుందో అక్కడ విశ్వాసం ఉండదు.
So when my father preached in these areas,
మా నాన్నగారు ఈ స్థలాలలో బోధించినప్పుడు
people would say, oh, we stole this from the mission compound, we stole that from the school.
ప్రజలు చెప్తుండేవారు, పాఠశాల నుండి మిషన్ కాంపౌండ్ నుంచి దీన్ని దాన్ని మేము దొంగిలించామండి.
And now, of course, they even steal the land from the mission compound.
ఇప్పుడైతే మిషన్ కాంపౌండ్లోని భూమిని కూడా దొంగిలిస్తున్నారు.
Huh. What kind of thieves we have produced.
ఎలాంటి దొంగలను మనం సిద్ధపరిచామండి.
Sad kind of religion.
చాలా విచారకరమైనటువంటి భక్తి లేక మతము.
Now this man Jairus fell at the feet of Jesus
ఈ యాయూరు యేసు పాదాల మీద పడ్డాడు.
and said, come into my house.
ఆ యేసుతో చెప్పాడు, మా ఇంట్లోనికి మీరు రండి,
My only daughter,
నా ఒకే ఒక కుమార్తె,
twelve years of age,
పన్నెండేండ్ల వయసు కలిగిన అమ్మాయి,
she is dying.
ఆమె చావ సిద్ధముగా ఉన్నది,
Come to my house.
మా ఇంటికి మీరు రండి.
You know, my dear friends,
ప్రియ స్నేహితులారా,
one family came to me a few days ago
కొన్ని దినాల క్రితము ఒక కుటుంబం నా వద్దకు వచ్చారు.
and they said to me,
వారు నాతో చెప్పారు,
our, one of our eldest son ran away
మా పెద్ద కుమారులో ఒక అబ్బాయి పారిపోయాడండి.
sixteen years ago.
పదహారు సంవత్సరాల క్రితం ఇది జరిగినది.
Why?
ఎందుకని?
There was fighting in the family.
ఎందుకంటే ఆ సమయంలో కుటుంబంలో పోట్లాట ఉండినది.
The husband would beat his wife.
భర్త భార్యను కొట్టేవాడు.
I ask every husband here,
ఇక్కడున్న ప్రతి భర్తను నేను అడుగుతున్నాను,
did you ever lift your hand against your wife?
నీ భార్యకు విరోధంగా ఎన్నడైనా నీ చేతిని పైకెత్తావా?
You, you must be given an Olympic medal.
నీకొక ఒలింపిక్ మెడల్ని ఇవ్వాలి.
Wife beater.
భార్యను కొట్టేవాడనేటువంటి ఒలింపిక్ పతకం.
Champion wife beater.
భార్యను కొట్టడంలో సిద్ధ నిపుణుడు.
My dear friends, a man has a strong hand.
ప్రి ప్రియులారా, పురుషునికి బలమైనటువంటి చేతులున్నవి.
If you hit your wife,
నీవు నీ భార్యను కొట్టినట్లయితే
oh, you will do a lot of physical damage. You may even kill her.
నీవు ఆమె దేహానికి నష్టపరచడమే కాదు, నీవు ఆమెను చంపను కూడా చంపవచ్చు.
How sad.
ఎంత విచారం అది!
No love.
ప్రేమ లేదు
So many women are living in hell.
అంటే చాలామంది స్త్రీలు ఇప్పుడే నరకంలో జీవిస్తున్నారు.
Many men are living in hell.
చాలామంది పురుషులు కూడా ఇప్పటికే నరకంలో జీవిస్తున్నారు.
One judge told me,
ఒక జడ్జి గారు నాతో చెప్పారు,
my wife does not allow me to have any peace.
నాకు ఎంత మాత్రం సమాధానం ఉండడానికి నా భార్య అనుమతించదండి.
She always suspects me.
ఆమె ఎన్న ఆమె నన్ను ఎల్లప్పుడూ అనుమానిస్తూ ఉంటుంది.
You're looking at that person.
ఏమండి మీరు ఆమె వైపు చూస్తున్నారు,
You're looking that way, this way.
ఆ వైపు చూస్తున్నారండి, మీరు ఈ వైపు చూస్తున్నారండి.
There was no peace.
కాబట్టి అక్కడ సమాధానం లేదు.
My dear friends, where there is sin, there will not be faith, there will not be peace, there will not be true love.
నా ప్రియ స్నేహితులారా, ఎక్కడైతే పాపం ఉన్నదో అక్కడ విశ్వాసము ఉండదు, అక్కడ సమాధానం కూడా ఉండదు, నిజమైన ప్రేమ కూడా అక్కడ ఉండదు.
How sad.
ఎంత విచారం అండి అది!
A family without love,
ప్రేమ లేనటువంటి కుటుంబము
a veritable hell.
అంటే నిజమైన నరకమే అది.
So, the Lord Jesus said to Jairus, I will come.
కాబట్టి కాబట్టి ప్రభు అయినటువంటి యేసు ఆ యాయీరుతో నేను వస్తాను అని చెప్పారు.
And when Jesus came, what were these people doing?
యేసు వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తా ఉన్నారండి?
They were all weeping, filling the house with wailing.
వాళ్ళంతా ఏడుస్తూ ఆ ఇంటిని దుఃఖముతో విలాపముతో నింపివేశారు.
And the Lord Jesus said, the maid is not dead, but sleepeth.
ప్రభు అయినటువంటి యేసు చెప్పారు, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదు.
All right, when they heard these words,
సరే, వారు ఈ మాటలు విన్నప్పుడు
they were filled with scorn.
వారు అపహాస్యముతో నిండిపోయినారు.
They began to laugh at Jesus.
వారు యేసును చూచి నవ్వడం ప్రారంభించారు.
What is, what does the first psalm say?
మొదటి కీర్తన ఏమని చెప్తున్నది?
He that walketh not in the counsel of the ungodly,
దుష్టుల ఆలోచన చొప్పున నడవక,
or standeth in the way of sinners, nor sitteth in the seat of the scornful.
పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక.
Do you see that, friends?
దానిని మీరు గమనిస్తున్నారా ప్రియులారా?
People like to sit with scorners.
అపహాసకులు కూర్చోవడం ప్రజలకు ఇష్టము.
How many times people say, ah, how can these things happen?
ఏమండి ఇట్లాంటి ఎట్లా జరుగుతుంటాయని, ఎట్లా జరుగుతాయండి అని అంటా ఉంటున్నారు చాలామంది.
I say, you come and see.
నేను చెప్తున్నాను, మీరు వచ్చి చూడండి,
You'll come and see what Jesus is doing.
యేసు ఏం చేస్తున్నారో మీరు వచ్చి చూడండి.
Jesus is doing the same works which he did when he walked on earth.
Yes ఆయన భూలోకంలో నడిచినప్పుడు ఏం చేశారు, ఈ దినమందు కూడా యేసు అవే చేస్తూ ఉన్నారు.
We are not telling you stories.
మేము ఈ కథలు చెప్పడం లేదు,
We don't have to deceive you or ask for your money.
మిమ్మల్ని మోసం చేసి మీ డబ్బు అ- అ- అడగాల్సిన అవసరం మాకు లేదు.
But the Lord Jesus is speaking to people.
కానీ ప్రభుని యేసు మనుషులతో మాట్లాడుతున్నారు.
He is coming into the battleground of their families.
వారి కుటుంబములైన యుద్ధ భూముల్లోనికి ప్రభుని యేసు వస్తూ ఉన్నారు.
He is changing whole, whole families.
ఆయన కుటుంబంలో అన్నింటినీ మొత్తంగా మార్చివేసేస్తున్నారు.
He is bringing peace.
ఆయన కుటుంబంలోనికి సమాధానం తెస్తున్నారు.
He is bringing love.
ఆయన ప్రేమను తెస్తున్నారు.
He is bringing true faith.
నిజమైన విశ్వాసాన్ని తెస్తున్నారు.
My dear people, so
ప్రియులారా, కాబట్టి
is this only a distant story to you?
ఇదేదో కల్పించినటువంటి కథేనా మీకు?
Or are you experiencing Jesus?
లేదా నీవు యేసును అనుభవంలో ఎరుగుచున్నావా?
My dear friends, all your money, all your gold
ప్రియ స్నేహితులారా, మీ డబ్బు అంతా, మీ బంగారం అంతా
cannot wipe away your tears.
మీ కన్నిటిని తుడవలేదు.
But bring Jesus into your heart, into your home, and there will be peace.
కానీ యేసును తీసుకొని రండి మీ ఇంటి, మీ హృదయంలోనికి, మీ కుటుంబంలోనికి. అప్పుడు అక్కడ సమాధానం ఉంటుంది.
Death will be driven out of your family.
మీ కుటుంబంలో నుండి అప్పుడు మరణము తరిమివేయబడుతుంది.
Spiritual death.
ఆత్మ సంబంధమైన మరణము,
That is the worst death.
అదే భయంకరమైన మరణము.
I want to walk with God.
నేను దేవునితో కలిసి నడవాలి.
I want to be like Jesus.
నేను యేసును పోలిన వానిగా ఉండాలి.
That's my longing.
అదే నా కోరిక.
I don't want any part of my heart to be given to the world.
నా హృదయంలోని ఏ భాగం కూడా లోకానికి ఇవ్వబడ్డం నాకు ఇష్టం లేదు.
My children must walk in the fear of God.
నా పిల్లలు దేవుని యొక్క భయం కలిగి నడుచుకొని తీరాలి.
And you people,
ప్రియులా, మీరు
you must be a blessing to all these parts.
ఈ ప్రాంతంలో ఉండే వారందరికీ మీరు దీవెనగా ఉండాలి.
The fire of revival must spread from you.
ఉజ్జీవ మీలో నుండి ఉజ్జీవపు జ్వాలలు వ్యాపించాలి.
Jesus came.
యేసు వచ్చారు.